ఈరోజు నిన్నటి దినం మాధవిరెడ్డి శ్రీనివాసులు గారు మాట్లాడిన విషయాలను గురించి మేము మహిళలము ఒక సవాలు విసురుతా ఉన్నాం. అన్నా శ్రీనివాసులన్నా, నీ భార్యను ఫ్లెక్సీలరాని అనేందుకు నీకు అంత చురుకుతనం వచ్చిందే, మహిళలంటే విలువ లేదని మాట్లాడుతున్నావే, మహిళలను ఎలా మాట్లాడాలో తెలుసుకొని చెప్తా ఉన్నారే. అదే ఎమ్మెల్యే రోజాను మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఎలా మాట్లాడింది మీకు గుర్తులేదన్నా? ఆమెను ఎంత నీచంగా మాట్లాడింది మీకు గుర్తులేదన్నా? అంటే ఆమె మీ మహిళ కాదు, మీ చెల్లి కాదు, మీ తల్లి కాదు, మీ బంధువు కాదు కాబట్టి పరాయి మొగలను ఎట్టైనా మాట్లాడొచ్చు, మీ భార్యలను ఎవరు ఏం మాట్లాడకూడదు. ఏం మాట్లాడినాడన్నా మా మినిస్టర్ గారు? మీకు తెలియదా శ్రీనివాసులన్న ఏం మాట్లాడింది? 5 ఏళ్ళ ఈ సంవత్సరం వచ్చి ఎలక్షన్లో టికెట్ తీసుకున్నావని ఇప్పుడు వచ్చి ప్రతి సాట ఫ్లెక్సీలు వేస్తున్నావు. ఫ్లెక్సీలు వేస్తున్నారని నువ్వేం చేస్తావో అని నువ్వు చెప్పుకో. మా ఎమ్మెల్యేల జపం చెప్పడం ఎందుకు? మేము ఇది చేస్తాము, ఇది మేనిఫెస్టో ఇది పెట్టాము, ఇది జరుగుతుందని చెప్పు. అది చెప్పకుండా ఒక మినిస్టర్ అయి ఉన్నాడు, ఒక డిప్యూటీ సీఎం స్థానంలో ఉన్నాడు, ఎమ్మెల్యే స్థానంలో ఉన్న మా మినిస్టర్ గారిని పట్టుకొని కండ కావరమని మాట్లాడుతున్నావు నువ్వు. ఒక మహిళ మాట్లాడాల్సిన మాటలేనా అన్నవి? పురుషులను మాట్లాడే మాటలేనవి? నువ్వు మాట్లాడే తీరు బాగుందా అక్క మాధవక్క? బయట పురుషులనే నువ్వు అంత హీనంగా మాట్లాడుతున్నావే, కట్టుకున్న భర్తకు ఏం విలువిస్తావు అనేది మాకు తెలిసింది. ఒక మినిస్టర్ను మీ మనిషి కాదని పక్క పార్టీ వాళ్ళని నువ్వు మాట్లాడే తీరు సరిలేక నీకు మెంటల్ లేసి మీ మినిస్టర్కి ఏదో జరగబోతుందని నువ్వు మాట్లాడుతున్నావే. మీ భర్తకు నువ్వు ఎంత మాత్రం విలువిస్తున్నావో మాకు తెలిసింది. అదే కాకుండా కండకావరం అని మాట్లాడుతున్నావు. ఎవరికి కండకావరం వస్తే మాట్లాడుతున్నారో నీకు అర్థమవుతుంది అక్క? నువ్వు ఎమ్మెల్యే కావాల్సిన దానివి, ఎమ్మెల్యే కోసం పాకులాడుతూ ఉండవు. ఎమ్మెల్యే నేను కావాలని ఆతృత పడుతున్నావు. ఎమ్మెల్యే కావాలంటే వినయం వినమ్రత ఉండాలా ఎంజెడ్ భాష లాగా. నీ మాదిరి ఎగిసిపాటు కాదు, నీ మాదిరి అహంకారంగా మాట్లాడే విషయం కాదు. ఎవరిని నీచంగా మాట్లాడాల్సిన అవసరం లేకుండా మాట్లాడాలా. వినమ్రత ఉంటేనే ఎమ్మెల్యే స్థానానికి విలువ ఉంటుంది. వినమ్రత లేకుండా అహంకారంగా మినిస్టర్లను, ఎమ్మెల్యేను, మరి వైసీపీలో ఉన్న నాయకులను నీచంగా మాట్లాడి నీ నోరు పారేసుకుంటుంది. ఎమ్మెల్యే కావలసిన మనిషికి తగదు. నువ్వెంత అణిగి మాట్లాడితే అంత మంచిగా ఉంటుంది. మాధవక్క నీకు మంచిగా చెబుతా ఉన్నాం. మీ మాదిరి మా వాళ్ళు మూటలు ఇచ్చి టికెట్ తెచ్చుకోలే. మా అంజద్ బాషా వార్డు మెంబర్గా, కార్పొరేటర్గా మొదటిసారి 50,000 మెజార్టీతో, రెండోసారి 55, ఇప్పుడు 1,00,000 మెజార్టీతో రాబోతున్నాడు. చూసుకో.
నీ మాదిరి కళ్యాణ మంటపాలలోకి పిలిచి ఒక ఫోటో ఇవ్వండి, గంటకు 300 డబ్బు తీసుకోండి, ఒక బిర్యానీ తీసుకోండి, ఒక క్వార్టర్ బాటలు తీసుకోండి అని మేము పిలిచడం లేదే, మా ఎమ్మెల్యే పిలిచడం లేదే. మేమందరం స్వచ్ఛందంగా ఒక ర్యాలీలో కానీ గడప గడపలో కానీ మేము తిరుగుతున్నాం స్వచ్ఛందంగా. ఎందుకంటే మా అంజదన్న మీద అభిమానం, ప్రేమతో, న్యాయవంతుడు కాబట్టి, మా గవర్నమెంట్ మీద నమ్మకం ఉంది, మా సీఎం పక్క మేము ఉండాలి కాబట్టి తిరుగుతున్నాం. ఎందుకంటే మేము అన్ని పథకాలు పొందుతున్నాం కాబట్టి తిరుగుతున్నాం. అన్నా శ్రీనివాసులన్నా, నీకు విలువ ఇస్తుందో విలువ ఇయ్యలేదో నీకు తెలుసో తెలియదో, ఎందుకంటే పక్క మగవాన్ని ఎట్ట మాట్లాడాల్సిన ఇంగిత జ్ఞానం లేని మాధవక్కను నువ్వు రొంత కంట్రోల్లో పెట్టుకో. ఫ్లెక్సీ రాని అనేందుకు అంత బాధ ఉందే అన్న, తప్పు చేస్తున్నావన్నా, జాగ్రత్తగా ఉండు. మీరు చెప్పండి అన్న, మాధవక్కకు చెప్పండి. ఏం చేయమని చెప్తావు? ఎమ్మెల్యే కావాల్సిన వాళ్ళు మేమేమి చేస్తాం, మీరేం చేసినా రెండు మధ్యనే ఉండాల. అహంకారమా, అదే ఇదే ఏందన్నది, ఎట్ట మాట్లాడిస్తావన్నా నువ్వు? ఇప్పుడే నువ్వు అంత మాట్లాడుతానవే, ఎమ్మెల్యే అయితే ఏమన్నా ఊరికి ఉండిస్తావా? నువ్వు జాగ్రత్తగా ఉండక, మంచిగా మాట్లాడేది నేర్చుకో. జై జగన్.